ఇంటర్ తర్వాత ఐఐటి, జేఈఈ, నీట్ లక్ష్యమా? ఉన్నత చదువులకు సరైన పునాది అన్అకాడమీ మాధాపూర్.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో doctor శ్రీనివాస్ యల్మల గారు ఉన్నారు, Ayurvedic general physician. So rheumatoid arthritis తీసుకున్న, పెయిన్స్ తీసుకున్న, బ్యాక్ పెయిన్ కానీ మోకాళ్ళ నొప్పులు కానీ తీసుకున్నా కానీ మన ayurvedham ప్రకారం వాతపిత్త కఫదోషాల్లో ఒకటైన వాతదోషం ఎక్కువగా ఉండడం వల్ల కలుగుతుంది అంటారు. మరి ఈ వాతదోషం శరీరంలో ఎక్కువగా అవ్వడానికి గల కారణాలు ఏంటి? మన ఫుడ్డా, మన స్లీప్ హ్యాబిట్సా? దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు బాడీలో మనకి ఎలాంటి పెయిన్స్ తీసుకున్నా జనరల్గా అందరికీ చిన్న పెద్ద అనే తేడా లేకుండా స్టార్ట్ అయ్యేదైతే మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి, బ్యాక్ పెయిన్ దగ్గర నుంచి ఇప్పుడు ఇక్కడ నెక్ పెయిన్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి.
యాహ్! నెక్ పెయిన్ అంటాం. కరెక్ట్.
సో వాతదోషం వల్ల పెయిన్స్ వస్తాయా? పెయిన్స్ రావడం వల్ల శరీరంలో వాతదోషం పెరుగుతుందా? ఏంటి కారణం?
రైట్. అంటే దానికన్నా ముందు అసలు వాత దోషం అంటే ఏంటో తెలియాలి. అంటే మన ప్రకృతిలో ఉంటాయి.
ఎస్, కరెక్ట్.
శరీర తత్వం మన పేర్లు ఎలా ఉంటాయి అలా ప్రతి ఒక్కరికి వాతము, పైత్యము, కఫము అంటాం. సో ఈరోజు మనము ఈ పెయిన్స్ గురించి మాట్లాడాం కాబట్టి దాన్ని వాత దోషం అని ఆల్రెడీ మీరు ఇంట్రడక్షన్ ఇచ్చారు. ఎస్, ఎగ్జాక్ట్లీ దాన్ని వాతమే అంటాం. అంటే శరీరంలో ఎటువంటి ఇబ్బంది పెయిన్ఫుల్గా ఉన్నదాన్ని వాతం అంటాం. అయితే అసలు ఈ వాతం అంటే దానికి సింపుల్గా మీకు చెప్పాలి అంటే ఏంటంటే వాగతి గంధహో వాత అంటాం.
ఓకే.
అంటే సింపుల్ లైన్లో దేనికైతే చలనం ఉంటుందో అది ప్రతి ఒక్కటి అది వాతమే అంటాం. అంటే దేనికి మూమెంట్ ఉంటుందో దాని ప్రతిదీ మూమెంట్ అంటాం, దాన్ని ప్రతి వాతం అంటాం. మరి వాతం నిజంగా చెడ్డదంటే కాదు. వాతం లేకపోతే మన యాక్టివిటీస్ ఏమీ లేవు. అంటే మనం మూమెంట్ అలా పడి ఉంటాము, అలా పడి ఉండలేము కాబట్టి మనుషులకు మనం ఏదో ఒక మూమెంట్ చేస్తాం. సో వాతం అనేది కరెక్ట్గా ఉంటుంది.
ఓకే.
ఇది అతిగా అయినప్పుడే దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్, తక్కువ అయినప్పుడు దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్. అంటే ఇంకా లే లాంగ్వేజ్లో చెప్పాలి అంటే మనము గాలి అన్నాం. వాతం అంటేనే గాలి, దేనికైతే మూమెంట్ ఉంటుందో మనం ఉండగలుగుతాం. గాలి లేకపోతే మనం ఉండలేము. మరి అదే గాలి ఉధృతంగా వస్తే దాన్ని తుఫాన్ అంటాం, మనం తట్టుకోలేము. మన శరీరంలో కూడా సేమ్ ఈ వాతము అంత పెరిగినప్పుడు మన శరీరం తట్టుకోలేదు. మీరు చూస్తే ఇప్పుడు ఉధృతంగా వచ్చిన తుఫాన్ అంటే తుఫాన్ ఉండేది 3 రోజులు 4 రోజులు, కానీ అది వెళ్ళిన తర్వాత చేయాల్సిన డ్యామేజ్ అంతా చేసి వెళ్ళిపోతుంది.
అవును, చేసేస్తుంది. అవును.
సిమిలర్లీ ఈ వాతాన్ని మనం కట్టడి చేయకపోతే మన హెడ్ నుంచి టో వరకు అది ఆ ఫ్లోలో పెరిగితే పైన కింద పెరిగినప్పుడు అంటే మనం చూస్తాం పక్షాఘాత అంటాం. కంప్లీట్గా బ్రెయిన్లో రప్చర్ అవ్వటం కానివ్వండి, క్లాట్స్ కానీ ఇవన్నీ కూడా వాతానికి పేరులోనే పక్షవాతం అని ఉంది. ఒక సైడ్ అంతా దెబ్బతింటుంది. సో అంటే వాతం అంటే ఇది అనమాట. అంటే మన మూమెంట్ ఉన్న ప్రతిదీ వాతమే.
ఓకే.
అయితే ఇక్కడ దీనికి మనం పెయిన్గా ఎలా చూస్తాము, దానివల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి అంటే, మీరు అడిగారేంటి పెయిన్ వల్ల మనం కట్టడి చేయకపోతే వాతం పెరుగుతుందా, వాతం వల్ల పెయిన్ వస్తుంటే, మెయిన్గా చూసుకుంటే మన శరీర తత్వం వాతం ఉన్నప్పుడు మనం డెఫినెట్లీ ఈ పెయిన్కి ప్రోన్ అవుతుంటాం.
వస్తుందా?
అంటే దాన్ని పెంచేవి ఏవైతే చేస్తామో దానివల్ల వచ్చే ఇబ్బందులు కూడా అంతే ఈజీగా ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ వాతము జనరల్గా ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ అంటాం, వాతం అంటే అదే అంటాం, బాగా పెరిగిపోయినప్పుడు ఏమవుతుంది, దాన్ని ఏదైతే ఫ్రీగా మూవ్ అవ్వాలో అవన్నీ రెస్ట్రిక్ట్ అయిపోతాయి.
ఓకే. రిజిడ్ అయిపోవటం.
రిస్ట్రిక్ట్ అయిపోవడము. సపోజ్ ఇప్పుడు నేను వెజల్స్లోనే అంటాను, వాటికి కావాల్సిన రక్త ప్రసరణ సరిగ్గా ఉండదు. ఇవన్నీ లేకపోయేసరికి ఏంటంటే ఆక్సిజనేషన్ తగ్గిపోయి డెఫినెట్లీ పెయిన్ఫుల్గా రావడము, అక్కడ ఎక్కడైతే వాతం తగ్గుతుందో శరీరంలో ఆ పార్ట్ అనేది దెబ్బతినడం చూస్తుంటాం. సో మోస్ట్లీ వాత ప్రకృతి ఉన్న వాళ్ళు, అంటే ఇప్పుడు ప్రతి మనిషి ఏదో ఒక ప్రకృతి ఉంటుంది, వాత పైత్య కఫాల్లో ఏదో ఒకటి ఉంటుంది. బట్ ఇప్పుడు పైత్యం వాళ్ళకి వాతం ఉండదా అంటే డెఫినెట్లీ అట్లా ఉండడానికి లేదు, వాళ్ళకి కూడా వాతం పెరిగే ఛాన్స్ ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువసేపు మీరు వర్షంలో తడిచాము, జలుబు చేస్తుంది. అది దానికేం అది దానికి పెద్ద లాజిక్ అవసరం లేదు. ఎందుకంటే మన శరీరం అంత సడన్గా ఒక టెంపరేచర్ నుంచి కూల్గా వెళ్ళినప్పుడు మన అడ్జస్ట్ చేసుకోవడానికి అది జలుబులాగా చూపెడుతుంది, అది వ్యాధేం కాదు. అలానే ఎక్కువ ఎక్కువ చల్లగాలికి ఇవన్నీ పెరిగినప్పుడు ఈ వాతం కూడా పెరుగుతుంది. అది పదే పదే అలాంటివి చేసినప్పుడు ఎస్, ఆ పెరిగిన వాతం వల్ల వచ్చే డిసీజెస్ అన్నీ వస్తాయి. దాంట్లో ఈ పెయిన్ కూడా ఒకటి.
ఓకే. సో ఈ పెయిన్ మేనేజ్మెంట్ అనేది ఇప్పుడు ఏదైనా వీడియోస్ చూసినా కానీ మనకి ఏంటంటే అర్లీ 30sలో పెయిన్స్ వస్తున్నాయని కింద కామెంట్స్ రూపంలో పెడుతూ ఉంటారు.
Right. Correct.
మీరు అబ్జర్వ్ చేసినంత వరకు ఒక 10 ఏళ్లలో నిజంగా యంగ్స్టర్లో కూడా అంటే 30 to 40 మధ్య ఉన్న వాళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పులు కానీ ఈ back pains కానీ Enquiries వస్తున్నాయా మీకు?
Right. Back pain, neck pain. Right. అంటే ఎంక్వైరీస్ కాదు, నిజంగా చెప్పాలంటే మా ప్రాక్టీస్లో 40 to 60% అవే ఉంటాయి ఎక్కువ. అంటే యాజ్ ఆయుర్వేదిక్ డాక్టర్గా పంచకర్మ స్పెషలైజేషన్లో నేను చేసింది చూసేవి కూడా ఒక 40% అన్నీ కూడా 30 ఇయర్స్ ఏంటి, ఈవెన్ 25-30 ఇయర్స్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది.
ఓహ్! హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఒకటి మనకేంటంటే జనరల్గా ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ నొప్పులు అంటే మన ఊహ ఎలా ఉండేదంటే పెద్ద ముసలి వాళ్ళు ఏదో కర్ర పట్టుకొని వెళ్ళే వాళ్ళు, ఏజ్ చాలా వెళ్ళి అని చూసేవాళ్ళము.
హ్మ్. ఆ! ఏజ్డ్ వాళ్ళల్లో ఉంటాయని. హ్మ్.
మేము మెడికల్ చదువుతున్నప్పుడు కూడా అంటే ఒక పెయిన్స్ అంటే ఇలా ఉండేవి. అంటే ఇనిషియల్ డేస్లో మేము అనుకునే వాళ్ళం, ఓ వాతము ఆర్థరైటిస్ అంటే ఈ ఏజ్లో వస్తుందేమని.
హ్మ్. హ్మ్.
బట్ నిజంగానే ఎప్పుడైతే మా స్టడీస్ అవుతూ వచ్చాయి, మేము ప్రాక్టికల్గా వచ్చాయి అంటే 25 ఇయర్స్ వాళ్ళల్లో కూడా మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ మీరు అందరికీ ఆస్ట్రో ఆర్థరైటిస్ కాదు, మళ్ళీ వీటిలో వాతం అనేది ఆర్థరైటిస్ అంటాం, అంటే ఎముకల అరుగుదల అంటాం.
హ్మ్.
సో ఈ ఎముకల అరుగుదల ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని చెప్పాం. రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఏజ్తో సంబంధమే లేదు, అది మీ ఓన్ మెటబాలిజం, అంటే మీ ఓన్ బ్లడ్లో ఉండే కణాలు జాయింట్స్ని డ్యామేజ్ చేస్తుంది, బయట నుంచి ఏదో కాదు, సొంత సెల్సే ఎముకల్ని డ్యామేజ్ చేస్తుంది.
హ్మ్.
ఆ ఆర్టికులర్ పార్ట్స్ ఏవైతే కార్టిలేజ్ ఉంటుందో అవన్నీ తినేస్తుంది.
హ్మ్. ఓకే.
సో అది ఏ ఏజ్లో అయినా ఈవెన్ చాలా చిన్న పిల్లల్లో 15-20 ఇయర్స్ వాళ్ళలో కూడా చూస్తుంటాం రుమటాయిడ్ ఆర్థరైటిస్.
హ్మ్.
కమింగ్ టు ఈ 10 ఇయర్స్ are 15 ఇయర్స్లో ఏంటంటే మన లైఫ్ స్టైల్ చూసుకుంటే మీరు అంటే సాఫ్ట్వేర్ అనేది ఈ IT అనేది ఈ 20 ఇయర్స్ నుంచి ఉంది. అంటే ఇది కొత్త ప్రొఫెషన్ లాగా, అంతకు ముందు ఉండేదేమో బట్ అంత ఇప్పుడున్నంత ఉండకపోయేది.
హ్మ్.
అప్పుడు అంతా ఏంటంటే మెకానికల్ జాబ్స్ ఎక్కువ, మనం ఏంటంటే డెస్క్ జాబ్ అనేది ఓన్లీ కొన్ని క్లర్క్స్ కొంతమంది వరకే ఉండేది, మిగతా అంతవరకు ఏదో ఒక వర్క్స్, ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉండేది.
అవును. అవును. ఫిజికల్ యాక్టివిటీతో ఉండేది. హ్మ్.
సో ఈ సాఫ్ట్వేర్ అనేది ఏంటంటే మోస్ట్లీ ఏంటంటే డెస్క్ జాబ్, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్, అయితే సిస్టమ్ ముందు ఉండడము, లేదా ఇంట్లో ఎక్కడైనా కూర్చొని ఉండేదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీనివల్ల ఏమవుతాయంటే ఎస్, నెక్ అనేది నెక్ దగ్గర బ్యాక్ అని ఈ స్పైన్లో కావాల్సినంత వాటికి ఆక్సిజనేషన్ దొరకక మజిల్ అంటే ఒకటే పొజిషన్లో ఉండడం వల్ల వాటి కన్స్ట్రిక్టెడ్ అనేది చూస్తుంటాం.
హ్మ్.
సో ఈ 10-15 ఇయర్స్లో చాలా ఎక్కువగా అంటే ఎంక్వైరీస్ కాదు, ట్రీట్ చేసేవి కూడా వాళ్ళకే.
ఓకే.
సాఫ్ట్వేర్ ఎక్కడైతే ఉందో ఈ సిస్టమ్ ముందు, అంటే ఇప్పుడు ఇంకా ఈ 4-5 ఇయర్స్ నుంచి not only software, even మామూలు వాళ్ళు కూడా మొబైల్ వాళ్ళకన్నా ఎక్కువ చూస్తున్నాం, ల్యాప్టాప్స్ కానీ మొబైల్ కానీ.
అవును.
సో అందరిలో కామన్గా ఎప్పుడైతే నెక్కి ఒకే పొజిషన్లో ఉంచుతామో నెక్ మజిల్స్ అన్నీ రిజిడ్ అయిపోతాయి. అండ్ అవి ఏమవుతాయి, ఆ రిజిడ్ అవ్వడం వల్ల మజిల్ స్టిఫ్ అవ్వడం స్టార్ట్ అయినప్పుడు మనం గుర్తించకపోతే అప్పుడు బోన్లో అరగడము, ఒకదాని మీద ఒకటి పడడము, అది విరిగి లోపల నుంచి నర్వ్ కంప్రెషన్స్ రావడము, ఇవన్నీ కామన్గా చూస్తుంటాం.
ఓకే.
అంటే వీటన్నిటి ఫస్ట్ సిమ్టమ్ ఏంటి?
ఓకే.
ఫస్ట్ కాదు, లాస్ట్ సిమ్టమ్ పెయిన్ అని చెప్తాను. ఎందుకు ఆ మాట చెప్పానంటే, జనరల్గా మా దగ్గరకు వచ్చే పేషెంట్ doctor గారు నాకు నొప్పి చాలా స్టిఫ్నెస్ ఉంది, ఎంఆర్ఐ తీస్తే అరిగిపోయాయని చెప్తారు. మేము అదే చెప్తాము, పెయిన్ అనేది లాస్ట్ సిమ్టమ్. దానికి ముందు ఒక 1-2 ఇయర్స్ నుంచి మన బాడీ చెప్తూ ఉంటుంది. ఎలా అంటే మనం చిన్న పనులు చేయాలన్నా అబ్బా నాతో అవ్వట్లేదు అనేది కామన్గా మనం గమనిస్తాం. అమ్మ నొప్పిలాగా ఉంది, పట్టేసింది, లేకపోతే నిద్రలో నొప్పి ఉంది, పొద్దున్న లేస్తున్నప్పుడు స్టిఫ్గా ఉందని, ఈ సిమ్టమ్స్ అన్నీ దాటి లాస్ట్ స్టేజే అరిగిపోయాయని వస్తాయి.
అయ్యో! ఓకే.
సో మనం అదే చెప్తున్నాను. సో మనకేంటంటే ఎగ్జాక్ట్లీ సిగ్నల్స్ మనకంటే ఇప్పుడు చూడండి, 30-35 ఇయర్స్ అతను అసలు నొప్పి లేకుండా ఏ పనైనా చేసేయాలి, ఎక్కడైనా వెళ్ళాలి.
ఇక్కడ సెట్ చేసుకోవాలేమో మనం. సమ్ బాడీ సిగ్నల్స్ ఇస్తుంది.
బట్ అతను లేదు నాకు పొద్దున్న లేవగానే కాసేపు స్టిఫ్గా ఉంటుంది, నేను సెట్ అయిన తర్వాతనే నేను చేయగలుగుతాను, లేదంటే ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాను అంటే 30-35 ఇయర్స్ వల్ల అసలు అట్లాంటివి అనకూడదు.
ఓకే.
బట్ ఇప్పుడు ఉన్న జనరేషన్లో 30 నాకు అలసిపోతున్నాను నేను, లేకపోతే నాకు B12 తగ్గిపోయిందేమో ఇది అని సొంతంగా అనుకుంటుంటారు. సో వీటికి కారణం ఏంటంటే ఈ నర్వ్స్ ఏవైతే స్పైన్లో వెళ్ళే నర్వ్స్ కంప్రెస్ అవుతున్నాయని మనం ఒక అర్థం చేసుకోవాలి. అవి వాటిని అప్పుడు సరైన టైంలో గుర్తించకపోతేనే స్పాండిలైటిస్ కానీ ఇన్ఫ్లమేషన్, డీజనరేషన్ ఇవన్నీ చూస్తూ ఉంటాం.
ఓకే.
సో ఇవన్నీ అల్టిమేట్గా పెయిన్ఫుల్గానే ఉంటాయి.
ఓకే. ఓకే. <chuckles> సో, ఎక్కువగా ఉన్నప్పుడు చాలామంది పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తూ ఉంటారు.
రైట్. రైట్.
ఇప్పుడు మన అమ్మ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఒక బాక్స్‌లో రెడీగా పెట్టుకుంటూ ఉంటారనమాట.
రైట్. అవును. అవును. అవును.
కొంచెం మోకాలు నొప్పి అనగానే పెయిన్ కిల్లర్స్ వేసేసుకోవడం.
పెయిన్ కిల్లర్స్ వాడతారు.
సో, ఈ పెయిన్ కిల్లర్‌కి ఆల్టర్‌నేట్ ఉంటే దీన్ని మనం స్టాప్ చేయొచ్చు.
Yes.
ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి కాబట్టి.
ఎగ్జాక్ట్లీ.
ఆయుర్వేదంలో పెయిన్ కిల్లర్‌తో సమానంగా పనిచేసే మందులు ఉన్నాయా?
రైట్. ఇన్ఫాక్ట్ నేను పెయిన్ కిల్లర్‌తో సమానం అని చెప్పను. పెయిన్ కిల్లర్స్ కన్నా ఎక్కువే అని చెప్తాను ఆయుర్వేదంలో.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు చూడండి, మీరు నాకు తెలిసి పెయిన్ కిల్లర్స్ కూడా ఏ doctor సజెస్ట్ చేయడు. ఏదో ఒక్కసారి ఏదో ఉన్నప్పుడు అది తీసుకోండి. కాకపోతే ఇప్పుడు మనకున్న నాలెడ్జ్‌కి అందరికీ తెలిసి మెడికల్ షాప్‌లో పోయి తీసేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అంతేగాని డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసి మీరు వచ్చే ప్రతిసారి నొప్పి గోళీ వాడమని ఏ doctor చెప్పరు.
చెప్పరు. హ్మ్.
ఒక పీరియడ్ ఆఫ్ టైమ్‌లో ఆ సివియారిటీని బట్టి వాడుకోమంటారు అంతే తప్ప మీరు వచ్చిన ప్రతిసారి ఇది వాడండి అని చెప్పరు వితౌట్ doctor కన్సల్టేషన్.
హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ ఏంటి, మనకున్న నాలెడ్జ్ ఓ ఇది పెయిన్‌కి పనిచేస్తుంది లేటర్ స్టేజ్‌లో చూద్దామంటే అందరికీ తెలిసే non steroidal anti inflammatory drugs అంటారు. NSAIDs అనేవి. ఇవి ఎంతో కొంత కిడ్నీస్ మీద, ఇతరత్ర ఆర్గాన్స్ మీద వాటి ఎఫెక్ట్ చూపెడుతుంది.
హ్మ్.
సరే, అది మన సబ్జెక్ట్ కాకపోయినా ఆ కాంప్లికేషన్స్ ఎప్పుడైతే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
బట్ మరి మీరు అన్నట్టు రైట్ క్వశ్చన్ ఏంటంటే దీనికి మరి ఆ నొప్పిని భరించాలి అంటున్నారు, పెయిన్ కిల్లర్స్ తీసుకోవద్దంటే ఎలా అని అడుగుతారు క్వశ్చన్స్.
అవును. అవును.
సో మరి ఆయుర్వేదిక్లో ఇది నేను చెప్తుంది కాదు, మీరు చూస్తే 5000 ఇయర్స్ బ్యాక్ సిస్టమ్ అన్నప్పుడే ayurvedham, మరి ఆ టైంలలో మరి పెయిన్స్ ఇవన్నీ లేవా, వాళ్ళు ఎలా మేనేజ్ చేస్తారు అంటే ఫస్ట్ థింగ్, సరే మనము పెద్దగా కాకుండా సింపుల్గా ఏంటంటే మోకాలు నొప్పులే ఉన్నాయి, మోకాలు నొప్పులు అరిగిపోయాయి, రెండు జాయింట్స్ రాపిడి వల్ల అక్కడ కార్టిలేజ్ తగ్గిపోయి ఒకదాని మీద ఒకటి వల్ల కండరాలు నరాలు దెబ్బతిన్నాయి.
హ్మ్.
పెయిన్ కిల్లర్ ఇస్తే అదంతా నంబ్ చేసి ఒక 6 అవర్స్ మన బ్రెయిన్కి అది సెడేట్ చేస్తుంది. సో నొప్పి తగ్గుతుంది, మళ్ళీ 6 అవర్స్ తర్వాత వస్తుంది. సో ఇలాంటి ఎఫెక్ట్ ప్లస్ అంటే నొప్పి తగ్గడమే కాకుండా మళ్ళీ ఎంతో కొంత రీజనరేట్ చేసుకునే కెపాసిటీ ఆయుర్వేదాలో ఉన్నాయి. అవి ఎలా అంటే ఇప్పుడు హోమ్ రెమెడీగా కూడా మేము ఏం చేస్తాము, ఇనిషియల్ స్టేజెస్లో ఎముకలు అరుగుతున్నాయి, పెయిన్ఫుల్గా ఉంది, వాపు ఉంది అన్నా అనుకోండి, సింపుల్గా మనకి వావిలాకు అంటాం, ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది.
ఓకే.
వావిలాకు, మునగాకు, ఆముదమాకు, వీటిలో ఏదైనా ఒకటి వాటి పేస్ట్ లాగా చేసి, లేదు అంటే వావిలాకునే మనం స్నానం చేసే ముందు నీళ్ళల్లో ఒక 5 మినిట్స్ కొంచెం అలా బాయిల్ చేసుకొని ఆ వాటర్తో తీసుకోవడం వల్ల కండరాలలో పేరుకుపోయిన స్టిఫ్నెస్ అనేది రిలీవ్ అవుతుంది. అది దానికి ఆ ఎఫెక్ట్ ఉంది.
ఓకే.
మీరు చూసుకుంటే డెలివరీ అయిన తర్వాత కూడా మదర్స్కి చేస్తారు, ఎందుకంటే ఆ వాతం తగ్గడానికి పాతకాలంలో అది యూజ్ చేసేవాళ్ళు, దాంతో స్నానం చేయడం అనేది. సో అలానే వాపులు ఉన్నప్పుడు, స్టిఫ్నెస్ ఉంది అన్నప్పుడు ఇంకో సింపుల్ రెమెడీ, అన్నాన్ని బాగా మెత్తగా బాయిల్ చేసుకొని పాలు కలుపుకొని కొంచెం శొంఠి అంటాం కదా, అంటే అల్లం పేస్ట్ని చేసి లేపంలాగా చేసి కట్టు కడితే మీకు 15 to 20 మినిట్స్లో ఆ పెయిన్, అంటే ఎస్పెషల్లీ లోకలైజ్డ్ పెయిన్స్, స్వెల్లింగ్ అయితే తగ్గుతుంది.
ఓకే.
కట్టులాగా కట్టి ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ తర్వాత తీసేయచ్చు. అలానే మనకి న్యాచురల్గా పెయిన్ కిల్లర్స్ లాగా పనిచేసేవి సజ్జలు అంటాం, క్వినో సజ్జలు.
సజ్జలు. ఆహా!
మనం కాకపోతే వేడి వేడి చేస్తామంటారు, అది లిమిటెడ్గా తీసుకుంటే మీరు ఐదర్ ఉప్మాలాగా కానీ చపాతీ పిండిల్లో కానీ అంటే సజ్జ పిండి సజ్జల్లాగా అవి తీసుకోవడము.
ఆ!
అలానే నిజంగా చెప్పాలంటే శొంఠి, ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. శొంఠి వాటర్ కానివ్వండి, అల్లం మనం జనరల్గా రోజు వాడుతూనే ఉంటాము, బట్ స్పెసిఫిక్గా కొంచెం ఆ అల్లాన్ని కొంచెం వాటర్లో బాయిల్ చేసుకొని కషాయం లాగా తీసుకోవడం కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
పెయిన్ రిలీఫ్ ఉంటుంది.
అండ్ ఇవన్నీ కాకుండా ల్యూబ్రికేషన్, అదే చెప్పాను కదా, ప్రాబ్లమ్ని తగ్గిస్తూనే అంటే టెంపరీగా రిలీఫ్ వస్తూనే యాక్చువల్ ప్రాబ్లమ్ని రూట్ కాజ్ నుంచి తగ్గించడానికి ఆయుర్వేద డెఫినెట్లీ హెల్ప్ చేస్తుంది. దానికి మేము లాక్షాది గుగ్గులని కానివ్వండి, కైశోర్ గుగ్గులని, అది తత్వాన్ని బట్టి అడ్వైస్ చేస్తాము.
ఓకే.
బట్ ఇక్కడ మనకి మనంగా ఆ పెయిన్స్ని కొంచెం రిలీఫ్ రావాలి అంటే ఇవన్నీ కూడా చేసుకోలేము doctor గారు మేము, ఎందుకంటే అవన్నీ అవ్వవు, పేస్ట్ చేయడం అవి అన్నాం అంటే కూడా సింపుల్గా చెప్పేది అంటే మనకి ఇంట్లో దొరికే నువ్వుల నూనె.
ఓకే.
నువ్వుల నూనెని చిన్న గిన్నెలు తీసుకొని కొంచెం కర్పూరం వేసి 2 నిమిషాలు బాయిల్ చేసుకోండి, అంటే దాన్ని కొంచెం హీట్ చేస్తే ఆ ఆయిల్ని ఉదయం ఎక్కడ పెయిన్ ఉందో అక్కడ లైట్గా అప్లై చేసి ఎండలో ఒక 10 మినిట్స్ ఉండగలిగితే విటమిన్ D3 కూడా మనకు అబ్జర్వ్ అవుతుంది.
ఓకే.
అండ్ అప్లై చేయడం వల్ల ఏమవుతుంది జనరల్గా అంటే, ఎప్పుడైతే స్టిఫ్డ్ మజిల్స్కి మనం వామ్గా అప్లై చేస్తామో మజిల్ ఆ మాలిక్యూల్ అబ్జర్వ్ అయినప్పుడు మజిల్స్ అనేవి రిలాక్స్ అవుతాయి.
ఓకే.
అంటే స్టిఫ్ అయిపోయినాయి కొంచెం రిలాక్స్ అయ్యేసరికి అక్కడ బ్లడ్ ఫ్లో అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఇది మేబీ టెంపరీ ఉండొచ్చు, మేము ఇచ్చే ట్రీట్మెంట్స్ వాటి వల్ల తగ్గుతుంది. బట్ ఇంటర్నల్గా ఇంట్లో మనం చేసుకునేది వీటి వల్ల అవుతుంది.
ఓకే. ఓకే.
ఆయిల్స్ అనేది ఎప్పుడైనా స్టిఫ్నెస్కి ayurvedhamలో వాతానికి తైల అభ్యంగనమే అంటాం. అది మీరైనా చెప్పినట్టు ఇలాంటి తైలాలు తీసుకొని నువ్వుల నూనెలో కొంచెం కర్పూరం కలుపుకొని అప్లై చేసుకుంటే కూడా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది.
ఉంటుంది. ఓకే.
అది స్పైన్కి కానివ్వండి, స్పైన్కి నెక్ కానీ ఇదేవండి. ఇంకొకటి నెక్ పెయిన్కి ఈ ఆయిల్స్తో కాకుండా ఏంటి అంటే నస్యకర్మ అంటాం.
ఓకే.
సింపుల్గా ఇంట్లో దొరికే ఆవు నెయ్యిని బ్రష్ చేయగానే రోజు ఈ ముక్కులో నాలుగు చుక్కలు, ఈ ముక్కులో నాలుగు చుక్కలు, ఏం కంగారు పడ అంటే అదేం అయిపోతుందా కానీ లోపల పోయినా ఏం కాదు, కొంచెం మంట ఉంటుంది, కఫం లాగా వస్తే చేయొచ్చు. దీనివల్ల బ్రెయిన్కి కావాల్సినంత ఆక్సిజనేషన్ పెరిగినప్పుడు ఆ నర్వ్స్ ఎక్కడైతే వెళ్తాయో వాటిని రిలాక్స్ చేయడంలో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
అచ్చా, ఓకే. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు. అంటే చిన్న పిల్లలకి కానీ వీళ్ళకి వెయ్యొద్దు అని ఒక
అంటే జనరల్గా చిన్న పిల్లలకి వేయకపోవడమే better.
Avoid చేయాలి.
అంటే మరీ చిన్న పిల్లల్లో నెక్ పెయిన్ అంత తక్కువ, ఎందుకంటే నేను చెప్పాను ఇది పోస్టరల్ వల్ల ఉంటుంది, కొన్ని డిస్క్ ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ అట్లాంటి వాటిలో ఇవి కాకుండా వేరే ట్రీట్మెంట్స్ ఉంటాయి. బట్ జనరల్గా 30, 25, 30 ఇయర్స్ వాళ్ళలో హ్యాపీగా ఇవన్నీ చేసుకోవచ్చు.
ఓకే. అండ్ మీరు కూడా ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఫేస్ చేస్తున్నారు కామెంట్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మీకు కూడా పరిష్కారం ఇచ్చే ప్రయత్నం శ్రీనివాస్ సార్తో చేస్తాము. Thank you so much sir.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.